గురువు గోచారంలో మనకి మామూలుగా ఒక రాశి నుంచి ఒక రాశికి ప్రవేశించేది 12 నెలల కాలం పాటు తర్వాత ప్రవేశిస్తుంటారు. కానీ ఈ సందర్భాన్ని మించి కొత్తగా ఒక స్టేట్ ఆఫ్ గోచారం అనేది మనకి జరగబోతోంది. అది అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు. అంటే గురువు ముందుగానే ఒక రాశి నుంచి వేరే రాశికి పయనిస్తున్నాడు. గురువుకి 5, 9 స్థానాలని తన ప్రత్యేక దృష్టితో చూస్తాడు. ఇప్పుడు ప్రస్తుతానికి మిథున రాశిలో ఉన్నారు, పునర్వసు నక్షత్రంలో. సో ఇప్పుడు ఈ గురువు గారు మనకి పునర్వసు నక్షత్రంలోనే 4వ పాదం కూడా మనకి కర్కాటక రాశిలోకి వస్తుంది. అయితే ఈ పునర్వసు నక్షత్రం 4వ పాదం అనేది మనకి పుష్కరణ వంశ అని చెప్పున్నారు. కాబట్టి ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుందన్నమాట. అంటే వర్గోత్తమం లెక్క వస్తుంది. గురువు అత్యంత శుభదాయకమైన ఇచ్చే ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి జనరల్గా. ఇది అన్ని లగ్నాల వారికి ఈయన మేలు చేసే పరిస్థితుల్లోనే ఉంటారు. లేదండి మన యొక్క దశ అంతర్దశలను బట్టి ఫలితాలు నిర్ణయించవలసి ఉంటుంది కదా, మరి అది వాటిని ఎలా మనం తీసుకోవాలి? అన్నీ ఉన్నా కూడా అంటే మనీ పర్సులో ఉంది, కోరిక తినాలని కోరిక కలిగింది, ఆర్డర్ పెట్టాం ఆన్లైన్లో, అది వచ్చే సమయానికి లేట్ అవడమా తొందరగా రావడమా ఇవన్నీ కూడా గోచారం నిర్ణయిస్తుంది. మన దగ్గర డబ్బు ఉండడం ఒక పద్ధతి, కోరిక కలగడము, దాన్ని తీర్చుకోవాలనుకోవడం, ఈ మూడు కలిపి ఒక సంఘటన అంటారు. ఈ ప్రాసెస్లో మనకి ఈ గోచారం అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అలాగే ఎప్పుడైతే మనము ఈ గురువు గోచారాన్ని, ఇది అతిచారం అనే పాయింట్ మనకి ఇంతకుముందు ప్రీవియస్గా జరిగిన సంవత్సరాల్లో ఎప్పుడు జరిగి ఉండొచ్చు అంటే వరల్డ్ వార్ 2 జరిగినప్పుడు, మహాభారతం యుద్ధం జరిగినప్పుడు వరుసగా 8 సంవత్సరాల పాటు ఆయన ఒక రాశిలో నుంచి ఒక రాశిలోకి ఒక 50 రోజులు ముందరగానే ప్రయాణించి మళ్ళీ వెనక్కి రావడం, ఇలాగా వరుసగా 8 సంవత్సరాల పాటు ఇప్పుడు కూడా జరగబోతుంది రిపీటెడ్గా ప్యాటర్న్గా. కాబట్టి ఇది ప్రాపంచికంగా చూస్తే ఏమో భూకంపాలు, దుర్ఘటనలు, అంటే ఈ వార్సు జరగడము, దేశాల మధ్య మాటల యుద్ధం జరగడం, ప్రాణ నష్టం ప్రవహించడం, ప్రకృతి వైపరీత్యాలు జరగడం, ఇవన్నీ మనం గమనించుకోవచ్చు. కానీ దీనికి ముఖ్యంగా ఇది ఎప్పుడు జరుగుతుంది సార్ ఈ ప్రకృతి వైపరీత్యాలు అని అంటే, వాళ్ళ శాస్త్రంలో చెప్పింది ఏంటంటే శనిదేవుడు వక్రంలో ఉన్నప్పుడు. అంటే ఇప్పుడైతే నవంబర్ 28 వరకు ఆల్మోస్ట్ ఆయన వక్రంలోనే ఉంటాడు శనిదేవుడు. అయితే మనకి ఏంటి, మన పరిస్థితి ఏంటి అని అంటారేమో. మనకి ఇండివిజువల్గా వ్యక్తిగత జాతకంలో మీకు పర్సనల్గా దీని ఫీలింగు అంటే ఇది మంచికా చెడుకా అని అంటే, ఏ లగ్నం వాళ్ళకైనా గురువు బెనిఫిట్ అంటే కాలపురుషుడి చక్రంలో ఆయన 9వ ఇంటి అధిపతి, భాగ్యస్థానానికి అధిపతి వాహిత్యం ఉంచాడు. కాబట్టి మీ జీవితంలో కూడా ఒక కొత్త అవకాశాలు కలగడం, సో ఏదో ఒక రూపంలో అది వ్యక్తి కావచ్చు, లేదా ఒక మీడియాలో కనిపించిన ఒక సూత్రం కావచ్చు, లేదు ఎవరైనా మాట్లాడుకుంటే మీరు వినపడం వల్ల కావచ్చు, ఇది రకరకాలుగా అదృష్టం అనేది తలుపు తట్టుతుంటుంది ప్రతి ఒక్కరి జీవితంలో.